హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చి చాలా సింపుల్గా మన ఆది బ్లౌజ్ కొలతలతో పేపర్ పైన వేసి సింపుల్గా కట్ చేసి లైనింగ్ పైన ఏ విధంగా మనం కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. చాలామందికి కటింగ్ అనేది కుదరక లైనింగ్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకోకుండా డైరెక్ట్గా పేపర్ పైన కటింగ్ చేసుకుని లైనింగ్ పైన వేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది సింపుల్ మెథడ్తో కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. అలాగే హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్ కటింగ్ ఏ విధంగా కటింగ్ చేసుకునేది కూడా కటింగ్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇది వచ్చి మన ఆది బ్లౌజు, అలాగే లైనింగ్ పీసు, బ్లౌజ్ పీస్ ఇవి ముందు తీసుకోవాలి. ఇలా లైనింగ్ని ఈ విధంగా వేసి మనం ఆది బ్లౌజ్ కొలతలతో అప్పుడప్పుడు కట్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఒక్కొక్కసారి మనకి కటింగ్ అనేది కన్ఫ్యూజ్ అయిపోయి కుదరక లైనింగ్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అట్లా కాకోకుండా డైరెక్ట్గా మనం ఆది బ్లౌజ్ కొలతలతో పేపర్ పైన వేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నేను కొలతలు తీసుకుంటూ పేపర్ పైన వేసి కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మన పేపర్ అనేది ఇలా డబుల్ పేపర్ తీసుకోవాలి. ఈ విధంగా పేపర్ని తీసుకోవాలి. ఇలా తీసుకుని సరి సమానంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఇప్పుడు మన ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. ఆది బ్లౌజ్ని తీసుకుని సరి సమానంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని టేప్ తీసుకుని షోల్డర్ మధ్యలో నుంచి మనం టేప్ పెట్టుకోవాలి పొడవు కొలవటానికి. ఇలాగా షోల్డర్ మధ్యలో నుంచి ఈ విధంగా కొంచెం మన బ్లౌజ్ అనేది లాగి పట్టి చూస్తే బ్లౌజ్ పొడవు 13.5 వచ్చింది. మనం కింద కుట్టుకోవడానికి అలాగే షోల్డర్ దగ్గర కుట్టుకోవడానికి క్లాత్ అనేది పెంచుకోవాలి కదా, దాన్ని మనం ఒక అంగుళం పెంచుకుని పేపర్ పైన 14.5 తీసుకోవాలి. ఇలా 14.5 పొడవు తీసుకోవాలి. మళ్ళీ బ్లౌజ్ తీసుకుని చెస్ట్ను కొలుసుకోవాలి. హుక్ సైడ్ నుంచి చంక ఫిట్టింగ్ దగ్గరికి ఇలా టేప్ని కొలుసుకోవాలి. మన బ్లౌజ్ అనేది కొంచెం లాగి పట్టి కొలవాలి. 9.5 వచ్చింది. మన చెస్ట్ ఒకవైపు 9.5, అలా ఖర్చు కోసం మనం క్లాత్ని పెంచుకోవాలి కదా, అలాగా పేపర్ పైన కూడా పెంచుకోవాలి. 9.5 చెస్ట్, అలాగే ఖర్చు కోసం 1.5 అంగుళం పెంచుకోవాలి. ఇలాగ చెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ తీసుకుని నడుము కొలుసుకోవాలి.
మన నడుము వచ్చి 8 అంగుళాలు. ఇలా బ్లౌజ్ లాగి పట్టిన తర్వాత ఒక సైడు 8 అంగుళాలు వచ్చింది. కానీ మనం ఇలా టక్స్ కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి కదా, బ్యాక్ సైడ్ 2 టక్స్లు ఉంటాయి, వాటి కోసం మనం క్లాత్ని పెంచుకోవాలి కాబట్టి మనం చెస్ట్ ఎంత తీసుకుంటామో అంతే విధంగా 9.5 తీసుకోవాలి. 1.5 అంగుళం ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకున్న తర్వాత మన బ్లౌజ్ అనేది ఆ లైనింగ్ లోపలే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మన బ్లౌజ్ తీసుకుని నెక్ ఎంత ఉందనేది ఈ విధంగా పెట్టుకుని కూడా మనం చూసుకోవచ్చు. నెక్ వచ్చి 3 అంగుళాలు ఉంది. మనకి డౌట్గా ఉంటే బ్లౌజ్ని ఈ విధంగా బ్యాక్కి తిప్పుకుని నెక్ని మరొకసారి చూసుకోవచ్చు. ఇలా చూస్తే 6 అంగుళాలు ఉంది. మొత్తం మన షోల్డరు అలాగే నెక్ కొలిసి చూస్తే కుట్టిన తర్వాత 11 అంగుళాలు ఉంది. కుట్టు కోసం ఇలా టేప్ పెట్టుకుని చూస్తే 12 అంగుళాలు ఉంది. చూసారు కదా, 12 అంగుళాలు. 12 అంగుళంలోకి సగం 6 అంగుళాలు. 6 అంగుళాలు తీసుకోవాలి మనం. 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే నెక్ వచ్చి 3 అంగుళాలు, భుజం వచ్చి 3 అంగుళాలు, మొత్తం మీద 6 అంగుళాలు. బ్లౌజ్ తీసుకుని మన చంక రౌండ్ షేప్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇలా చూస్తే మనకి ఇలా లాగుపట్టి చూస్తే 6 అంగుళాలు ఉంది. మనకి 6 అంగుళాలు తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ బ్లౌజ్ ప్రకారం రౌండ్ షేప్ వచ్చి చంక లోతు రౌండ్ షేప్ వచ్చి 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. 6 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా బాక్స్గా గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని చంక రౌండ్ షేప్ కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత 1.5లో మధ్యలోకి 1/3 అంగుళాల దగ్గర ఇలా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం రౌండ్ షేప్ తీసుకోవాలి. ఈ విధంగా front side back side armhole కూడా మన పేపర్ పైనే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకుని మన ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇలా టేప్ పెట్టి చూస్తే 6.5 అంగుళాలు ఉంది. 6.5 అంగుళాల దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఇలా 6.5 దగ్గర మార్క్ చేసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా అన్నీ మనం పేపర్ పైనే డ్రా చేసుకుంటాం కాబట్టి డైరెక్ట్గా లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. అలాగే మనం కటింగ్ అనేది పేపర్ పైన పర్ఫెక్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి లైనింగ్ అనేది వేస్ట్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు రౌండ్ షేప్ తీసుకోవాలి.
ఇలా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు
బ్లౌజ్ తీసుకుని షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. హుక్ సైడు 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే మనం ఫిట్టింగ్ సైడు బ్లౌజ్ ఎంత ఉందనేది చూసుకోవాలి. బ్లౌజ్ ఫిట్టింగ్ సైడు 2.5 ఉంది.
2.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలాగా మన షేప్ బెల్ట్ ఆకారం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మనం లైనింగ్ పైన మనం డాట్స్ ఏ విధంగా పెట్టుకుంటాం అనేది లైనింగ్ పైన డ్రా చేసుకుంటే మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగా మనం పేపర్ పైన డ్రా చేసుకుని కటింగ్ చేసుకుని లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటే కరెక్ట్ కటింగ్ అనేది మనకి ఈజీగా వస్తుంది. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక తప్పనిసరిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని వేరు చేసుకోవాలి. ఇలా మన వీడియోలో చూపిస్తున్నట్టు ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఈ రెండింటిని ఇప్పుడు మనం వేరు చేసుకోవాలి. ఈ విధంగా వేరు చేసుకుని ఫ్రంట్ పార్ట్లో మన షేప్ బెల్ట్ అనేది నెక్ని ఆర్మోల్ని కూడా కటింగ్ చేసేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్, నెక్ అలాగే ఆర్మోల్ని కూడా కటింగ్ చేయాలి. చూసారు కదా, మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో చూస్తూ కొత్తవారు కూడా మన బ్లౌజ్ని మనం కటింగ్ చేసుకోవచ్చు. అంత సింపుల్ మెథడ్తో నేను పేపర్ పైన వేసి కటింగ్ చేసి నేను మీకు చూపించాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా నచ్చిందనేది కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ మాత్రం మనం లైనింగ్ పైన వేసి కటింగ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది కుట్టు కోసం పెంచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మాత్రం ఎలాంటి క్లాత్ అనేది పెంచుకోకుండా డైరెక్ట్గా లైనింగ్ పైన వేసి కటింగ్ చేసుకోవటమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద మనం నెక్ అనేది తీసుకోవాలి. నెక్ వచ్చి 3 అంగుళాలు. బ్యాక్ నెక్ పొడవు ఎంత అనేది మన బ్లౌజ్ తీసుకుని కొలిస్తే 10 అంగుళాలు వస్తుంది. ఆ 10 అంగుళాలు మనం పొడవుని ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలా బాక్స్ లాగా మనం లైన్ గీసుకుని డ్రా చేసుకుంటే కనుక రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా బాక్స్ లాగా గీయకుండా నార్మల్గా మనం రౌండ్ షేప్ తీసేసుకుంటే హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి. ఇలా రౌండ్ షేపు తీసుకుని కటింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా నెక్కను కూడా బ్యాక్ పార్ట్లో తీసేసుకోవాలి. ఇలాగ అన్నీ మనం పేపర్ పైన తీసేసుకుంటే లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకోవటం చాలా ఈజీ. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి పేపర్ పైన. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి లైనింగ్ పైన వేసి కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు లైనింగ్ పైన ఏ విధంగా వేసుకుని కటింగ్ చేసుకోవాలో కట్ చేసి చూపిస్తాను. లైనింగ్ని ఈ విధంగా వేసుకుని రెండు మడతల మీద వేసుకోవాలి. మడత సైడు మనకే ఉండేలాగా చూసుకోవాలి. కరెక్ట్గా లైనింగ్ వేసుకుని ఇప్పుడు మనం కట్ చేసిన పేపర్ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. ఫస్ట్ ఎప్పుడైనా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన పేపర్ని తీసుకుని ఇలాగా కింద సైడు హెచ్చు తగ్గులు ఏమైనా చూసుకుని కరెక్ట్గా ఇలా పేపర్ని పెట్టుకుని డ్రా చేసుకోవటమే. మన పేపర్ అనేది ఎలాంటిది క్లాత్ అనేది పెంచుకోకుండా డైరెక్ట్గా పేపర్ని ఈ విధంగా పెట్టుకుని డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుని ఫ్రంట్ పార్ట్ మనం క్రాస్గా వేసుకోవాలి కదా, ఇలా అడ్జస్ట్ చేసుకుని క్లాత్ని వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా క్లాత్ అనేది పెంచుకోకుండా డైరెక్ట్గా మన పేపర్ ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టుకుని డ్రా చేసుకోవటమే. మనం చెస్ట్ ఎక్కువ ఉన్నవాళ్ళు కొంచెం పేపర్ కింద సైడు చెస్ట్ని బట్టి పెంచుకోవాలి. ఈ బ్లౌజ్కి మాత్రం చెస్ట్ అనేది నార్మల్గా ఉంటుంది, అందుకే కింద సైడ్ అనేది ఎలాంటిది పెంచుకోకుండా సరిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుని మన వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకోవాలి. కింద సైడు ఒక పావంగులో క్లాత్ అనేది వదులుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఫస్ట్ మన పేపర్ ఎలా ఉందో ఆ విధంగానే డ్రా చేసుకోవాలి. కుట్టు కోసం పైన ఒక అరంగులం పెంచుకోవాలి. కింద సైడ్ ఒక పావంగులం, పైన అరంగులం పెంచుకోవాలి. పెంచుకుంటే మనకు లైనింగ్ బ్లౌజ్ కాబట్టి కింద సైడ్ మడత పెడతానికి సరిపోతుంది, అలాగే పై సైడు ఒక అరంగులం కుట్టు కోసం సరిపోతుంది. ఈ విధంగా డ్రా చేసుకుని పేపర్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ టక్స్ కోసం 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. పై సైడ్ని కూడా 4 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని కుట్టు కోసం అరంగుళం ఈ సైడు, అరంగుళం ఈ సైడు మార్క్ చేసుకుని స్కేల్తో ఇలాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా మనం డ్రా చేసుకుంటే కుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడు టక్స్ని డ్రా చేసుకోవాలి. హుక్ సైడ్ నుంచి 4 అంగుళాలు, పైన 2.5, కుట్టు కోసం ఇటు అంగుళం ఇటు అంగుళం ఈ విధంగా డ్రా చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలాగా క్రాస్గా టక్స్ షేప్ తీసుకోవాలి. కింద సైడ్ అయిన తర్వాత మనం చంక సైడు 3.5 దగ్గర మార్క్ చేసుకోవాలి.
మన ఫస్ట్ టక్స్ని రెండో టక్స్ని ఈ విధంగా క్రాస్గా తీసుకోవాలి. అది అయిన తర్వాత హుక్ సైడు ఇలా 2.5 దగ్గర మార్క్ చేసుకుని కుట్టు కోసం ఆ సైడ్ ఒక పావంలో ఈ సైడ్ ఒక పావంలో దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టక్స్ కోసం మనం డ్రా చేసుకుంటే కనుక కుట్టుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇలాగా మనం డ్రా చేసుకోవాలి. చూసారు కదా, పేపర్ కటింగ్తో లైనింగ్ పైన వేసి ఎంత సింపుల్గా కటింగ్ చేశానో. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. ఈ వీడియో కనుక వేరే వాళ్ళకి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే తప్పనిసరిగా షేర్ అనేది చేయండి. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు లైనింగ్ని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా పేపర్ కటింగ్ చేసుకుని లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటే ఒక విధంగా కటింగ్ కుదరపోతే కనుక ఓన్లీ పేపర్ అనేది వేస్ట్ అవుతుంది. అదే మనం డైరెక్ట్గా లైనింగ్ పైన వేసుకుని కటింగ్ చేసుకుంటే లైనింగ్ అనేది వేస్ట్ అవుతుంది. ఇట్లాగా బ్యాక్ సైడ్ కటింగ్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. మీకు కటింగ్ ఎలా నచ్చిందో కూడా తప్పనిసరిగా కమెంట్ అనేది చేయండి. షేప్ బెల్ట్ని కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ మనం కుట్టుకునేటప్పుడు మందపాటి క్లాత్ అనేది కుట్టేటప్పుడు యాడ్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కోసం మన క్లాత్ని ఇలాగా 2 మడతల మీద ఉన్న క్లాత్ని 4 మడతల కింద వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మన ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్స్ పొడవు ఎంత ఉందనేది కొలుసుకోవాలి. చేతులు పొడవు చూసారు కదా, 4 అంగుళాలు. అలాగే చేతులు లూజ్ ఎంత ఉందో కూడా కొలుసుకోవాలి. చేతుల లూజుని ఈ విధంగా కొలుసుకోవాలి. చేతుల లూజ్ వచ్చి 6.5. ఇప్పుడు మన లైనింగ్ పైన వేసి కటింగ్ చేసి చూపిస్తాను. ఈ విధంగా 4 మడతల మీద వేసుకుని చూస్తే మన వెడల్పు అనేది కుట్టుకోవడానికి రౌండ్ సరిపోదు. దానికోసం లైనింగ్ని ఇలా జాయింట్ కోసం ఈ విధంగా వేసుకుని కటింగ్ చేసుకోవాలి. కింద సైడు ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే కటింగ్ చేసేయాలి. ఇప్పుడు మన లైనింగ్ని జాయింట్ కోసం ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేస్తే కనుక రెండు సైడ్లే మనకి జాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి వెడల్పు సరిపోతుందో లేదనేది టేప్తో చూసుకుని క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకుని మనం జాయింట్ కోసం క్లాత్ అనేది కటింగ్ చేసుకుని ఎక్కడైతే మనం జాయింట్ చేసుకుంటామో అక్కడ పెట్టుకోవాలి. చూసారు కదా, మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు టేప్తో మన హ్యాండ్ పొడవు అనేది తీసుకోవాలి. కుట్టిన తర్వాత 4 అంగుళాలు రావాలి.
4 దగ్గర మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చి లైనింగ్ బ్లౌజ్ కదా, లైనింగ్ బ్లౌజ్కి ఒక అంగుళం సరిపోతుంది. మొత్తం మీద పొడవు 5 అంగుళాలు తీసుకోవాలి. వెడల్పు వచ్చి 9.5. మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో అంత తీసుకుంటే చంక రౌండ్ కుట్టుకోవడానికి సరిపోతుంది. చేతులు లూజు 6.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే వెడల్పు వచ్చి 9.5, చంక డౌన్ 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇప్పుడు చంక ఫిట్టింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ 2.5 అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. పైనుంచి 3 అంగుళాల దగ్గర మార్క్ చేసుకుంటే కనుక ఇలా రౌండ్ షేప్ తీసుకోవడానికి కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. వీడియోలో చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఫ్రంట్ ఆర్మోల్ని కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా మన హ్యాండ్ షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మార్క్ చేసుకుని మనం డ్రా చేసుకుంటే కనుక హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇలా మనం ఎప్పుడైనా చంకలో ముడతలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా డ్రా చేసుకుంటే కనుక కరెక్ట్గా మనకి చంక షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకుని మనం కుట్టుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ అనేది తీసుకోవాలి. జాయింట్ అనేది వస్తుంది కదా, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకని కుట్టేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ని తీసుకుని రెండు మడతల కింద వేసుకోవాలి. చెక్ చేసుకోవాలి మన బ్లౌజ్ ఏ విధంగా ఉందనేది చెక్ చేసుకుని ఇప్పుడు రెండు మడతల మీద వేసుకోవాలి. ఇలా వేసుకుని మడత సైడు మనకేసే ఉండేలాగా చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడు ఫస్ట్ ఎప్పుడైనా మనం బ్యాక్ పార్ట్ని పెట్టుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చి క్రాస్గా వేసుకోవాలి. షేప్ బెల్ట్ని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. ఇవి అయిన తర్వాత మన హ్యాండ్స్ని పెట్టుకోవాలి. ఇలాగా క్లాత్ని బట్టి కూడా మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. ఇలా మన వీడియోలో చూపించినంత ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, పేపర్ పైన ముందు కటింగ్ చేసుకుని అలాగే లైనింగ్ పైన వేసి పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకుని మన బ్లౌజ్ పైన ఈ విధంగా కటింగ్ చేసుకుంటే కనుక బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్.
చూసారు కదా, ఈజీ మెథడ్తో పేపర్ కటింగ్ లైనింగ్ పైన వేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను పేపర్ కటింగ్ చేసి అలాగే లైనింగ్ పైన వేసి కటింగ్ చేసి నేను మీకు చూపించాను. నెక్స్ట్ వీడియో ఏ విధంగా కుట్టుకోవాలనేది ఈజీ మెథడ్తో కుట్టి నేను మీకు చూపిస్తాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్.